Kakinada ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే తమ కుమార్తె మరణించిందని ఆవేదన వ్యక్తం చేశారు ఓ తల్లి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నివాసం ఉంటున్న భావన శిరీష అనే యువతి కిడ్నీ సమస్యతో ఈ నెల నాలుగున చికిత్స నిమిత్తం kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. చికిత్స పొందుతున్న in patient blood group O positive అయితే ఏబీ పాజిటివ్ డాక్టర్స్ ఎక్కించారని, అందువల్లే తన కుమార్తె మరణించిందని, మరెవరికీ తమలాంటి పరిస్థితి రావద్దని రోధిస్తున్న బాధిత తల్లితో మా kakinada ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
ఉభయ గోదావరి జిల్లాల్లో మెరుగైన వైద్యం కావాలంటే ఒక పక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో వైద్యం కావాలంటే kakinada జిల్లా kakinada ప్రభుత్వ ఆసుపత్రే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది. అయితే కోవిడ్ ఆస్ కోవిడ్లో సమయంలో వారు మెరుగైన వైద్యుల వైద్యం అందించారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక సామాన్యుడికి అంటే kakinada ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే వైద్యం మెరుగైన వైద్యం అందుతుంది. మా యొక్క ఎవరైతే రోగున్నారో రోగికి వై ఆ వైద్యం అందడం వల్ల వారికి నయమవుతుందనే అసౌకర్యంతో ఏవైతే kakinada ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరైతే జాయినింగ్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ముప్పై నాలుగేళ్ల యువతని ఆ అమ్మాయి కిడ్నీ ప్రాబ్లంతో kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. అయితే kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో వారికి అంటే ఆ పాపది ఓ పాజిటివ్ బ్లడ్ అయితే ఓ పాజిటివ్ బ్లడ్ కాకుండా ఆ అమ్మాయికి ఏబీ పాజిటివ్ బ్లడ్ ఎక్కించారు. దానివల్లే మా యొక్క మా అమ్మాయి చనిపోయిందని చెప్పి ఒక తల్లి రోధించే పరిస్థితి కనబడుతుంది. kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో మనం ఉన్నాము. ప్రస్తుతం మన వద్ద ఎవరైతే యువతి తల్లి అయితే ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు సార్?
కిడ్నీ ప్రాబ్లం అని వచ్చామండి. తర్వాత నాలుగో నాలుగో తారీఖున మేము ఇక్కడికి వచ్చామండి. తర్వాత మమ్మల్ని వార్డులోకి పంపిస్తే అక్కడ పాప పరిస్థితి బాగోక మేము ఐసీలో పెట్టమని అడిగితే ఐదు రోజులు వార్డులో ఉన్నామండి. తర్వాత ఐసీకి పంపించారండి. నిన్నైతే బ్లడ్ ఎక్కి ఓ పాజిటివ్ ఎక్కించిపోయి ఏబీ పాజిటివ్ బ్లడ్ ఎక్కించారండి. ఎక్కించిన తర్వాత గంటన్నర ఎక్కించిన తర్వాత అప్పుడు వాళ్ళు వేరే డాక్టర్ వచ్చి చూసి మీ బ్లడ్ తెచ్చాము, ఓ పాజిటివ్ తెచ్చాము అని అంటే, అప్పుడు అదేంటి బ్లడ్ ఎవరు తెచ్చారంటే వేరే డాక్టర్ గారు తెచ్చారు అని అంటే వాళ్ళు అన్నారండి. అప్పుడు సీనియర్ డాక్టర్ వచ్చి బ్లడ్ ఎక్కించి బ్లడ్ ఆపేశారండి. అప్పుడు మా చిన్నాన్నగారితో అన్నాను, చిన్నాన్న ఏ గ్రూపు అది చూడు అని అంటే, అప్పుడు మా చిన్నాన్నగారు చూసి అయితే అప్పుడు నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏంటండి ఇలా చేశారు, పాప గ్రూప్ అయితే ఓ పాజిటివ్ కదా, మీరేంటి ఏబీ పాజిటివ్ పెట్టారు అని అంటే అది తప్పైపోయిందమ్మా, పొరపాటు అయిపోయింది అని అన్నారు. అంటే అదేంటంటే పొరపాటు అయిపోయింది అంటున్నారు, ఇప్పుడు ప్రాణాలు పోతే మీరే బాధ్యులు అంటేనే అమ్మ అంతవరకు ఉండదు, మేము ఇరిగిడిచ్చేస్తున్నాం కదా అని ఇరిగిడికి ఇంజక్షన్ ఇచ్చారండి. కానీ అది ఓ పాజిటివ్కి ఏబీ పాజిటివ్కి అది సెట్ అవ్వదు, ఆక్సిజన్ లెవెల్ పడిపోద్ది. మేము అక్కడికి అన్నామండి ఆక్సిజన్ లెవెల్ పడిపోద్ది చూడండి అంటే, మేము ఇరిగిడిచ్చాం కదమ్మా ఇంకేముంది బాగానే ఉంది, ఒకవేళ అది ఒక గంటకే వెంటనే రియాక్ట్ అవుతుంది, శరీరం మీద దద్దుర్లు బొబ్బలు వస్తాయి, అది ఏమి రాలేదు కదా పాప బాగానే ఉంది కదా అని. లేదండి ఆక్సిజన్ లెవెల్ పడిపోతాయని నేను అన్నా కూడా వాళ్ళు మేము ఏం చేయలేము, మీరు ఏమైనా యాక్షన్ ఆ అబ్బాయి మీద యాక్షన్ తీసుకుంటారా లేదంటే మేము ఏం వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాం కానీ మేము యాక్షన్ తీసుకోలేమని డాక్టర్లు అన్నారండి. అన్న తర్వాత వెళ్ళిపోయారండి. రాత్రి అంతా పాప చాలా బాధపడుతూనే ఉందండి, అలా కూర్చుని ఉన్నాం మేము. కానీ డాక్టర్లు వచ్చి ఇంజక్షన్లు ఇచ్చి బీపీ చూడటం తప్ప వేరే ఇది ఇప్పుడు పొద్దుట చనిపోతుంది, చనిపోయిన తర్వాత అప్పుడు వచ్చి వెంటిలేటర్ మీద పెట్టడానికి ట్రై చేస్తారండి. అప్పటికే పాప చనిపోయింది. వచ్చి గుండెల మీద గుద్ది చేతే ముందు పేషెంట్ రాత్రి పెట్టుంటే పాప అయితే బతికినండి. కానీ ముందన్నారు సీరియస్గానే ఉందన్నారు, కానీ వాళ్ళు సీరియస్గా ఉందని అంటే ముందే చంపేస్తారా సార్? ముందే ముప్పై నాలుగు సంవత్సరాలు.
అంటే మీ అమ్మాయికి ఎంత వయసు అమ్మా అసలు? అంటే డాక్టర్ గారు మీ దగ్గరికి వచ్చారు, సీనియర్ డాక్టర్ గారు వచ్చినప్పుడు ఇంత జరిగినప్పుడు ఆయన ఆవిడ ఏం చెప్పారు మీకు?
ఏం చెప్పను, మేము ఇరుగుడు ఇచ్చాం కదా మీకేమి అవ్వదు బాగానే ఉంటుంది పాప అన్నారండి. పాప బాగానే ఉంటుంది అని అన్నారు. కానీ పాప పరిస్థితి ఉండి కొలిది శరీరం అలాగ నొక్కి తింటే నీరు కారిపోయేదండి. నీరు నీరు బ్లడ్ కలిసి నీరు కింద నీరు కింద కారిపోయేదండి. మేము అన్నం చేతుల మీద గుచ్చకండి, ఇక్కడ పెట్టారు కదా ఇంజక్షన్, ఇక్కడ ఎందుకు తీత మానేసి చేతుల మీద గుచ్చేస్తున్నారంటే ఇక్కడ తీయాలమ్మా అని అన్ని టెస్టులు కానీ ఇక్కడ తీసేసేవారు కానీ సార్ పైన తీసేవారు కాదండి. పాపని చాలా ఇబ్బంది పెట్టేదండి.
మరి జరిగింది కదమ్మా, ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కానీ లేకపోతే ఇక్కడ పెద్ద ఆఫీసర్ కానీ చెప్పడం జరిగిందా?
మేము చెప్పామండి. అంటే చెప్తేనే మేము సూపరింటెండెంట్ వచ్చి ఇంజక్షన్ ఇచ్చారు కదమ్మా ఇరుగుడికి, ఏమీ కాదు బాగానే ఉంటుంది అని అన్నారండి. కానీ దానికి ఏమీ లేదండి. దానికి ఆ పాప ఇంకా ఆవేశం వచ్చిందండి. ఇంజక్షన్లు ఇచ్చేవారు కానివ్వండి, దానికి ఏమీ పాప ఆవేశం పడిపోయింది. కానీ వెంటిలేటర్ మీద ఆక్సిజన్ పెట్టారు కానీ దానికి ఇదేమీ లేదండి. కానీ వెంటిలేటర్ మీద కూడా పెట్టలేదు సార్. అప్పుడు వచ్చి చనిపోయిన తర్వాత వెంటిలేటర్ తెచ్చి పెడుతున్నారండి. పెట్టినా కూడా వాళ్ళు అదే రియాక్ట్ చనిపోయిన తర్వాత ఎలాగవుతుందండి, రియాక్ట్ ఎలాగవుతుంది? పాప ఇంకా బతకట్లేదు. వచ్చి గుండెల మీద గుద్దారు చేశారు, అయినా కూడా ఏం ప్రయోజనం లేదు. చనిపోయింది.
ఓ తల్లిగా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కానీ లేకపోతే అధికారుల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ మీకు ఎటువంటి న్యాయం కావాలి?
నా పాపకు జరిగినట్టు ఏ పిల్లలకి జరగకూడదు సార్. బ్లడ్ సీనియర్ డాక్టర్లు ఇవ్వాలి కానీ చదువుకునే వాళ్ళని స్టూడెంట్ని ట్రైనింగ్కి ఇచ్చే వాళ్ళు ఇస్తారా సార్ బ్లడ్? అలాగే ఇవ్వకూడదు. నా పాప చనిపోయినట్టు ఇంకా అనేక మంది చనిపోతారు కదా, అలా జరగకూడదు. మాకు న్యాయం కావాలి సార్. మీరు ఏం చేస్తారు, న్యాయం కావాలి. ఆ అబ్బాయిని ఇప్పుడు వరకు చూపించలేదు మాకు. అబ్బాయి మీద మీరు మీరు రియాక్షన్ తీసుకుంటారంటే మేము తీసుకోమమ్మా, మేము వార్నింగ్ ఇచ్చి వదిలేస్తామన్నారు డాక్టర్లు అందరూ.
అంటే మీ అమ్మాయి చనిపోయారు కదా, అసలు మీకు చూపించారు ఇప్పుడు దాకానే?
చూపించారండి. చూపించిన తర్వాత నేను ఇక్కడ నుండి కథలు వాటి నుండి ఇది ఐసు కదా, ఐసు నుండి తీసేయాలమ్మని మార్చికి మార్చేశారండి. మార్చిలో పెట్టేశారు సార్. మార్చిలో ఉందండి. మార్చిలో ఉంటే ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చి ఎంక్వైరీ చేశారండి. ఇలా జరిగింది సార్. మా పాపకి జరిగినట్టు ఏ పిల్లలకి జరగకుండా, పిల్లలనే కదా ఏ పేషెంట్ కూడా బ్లడ్ ఇచ్చేటప్పుడు మట్టుకి డాక్టర్లు సీనియర్ డాక్టర్ ఉండి పిల్ల వాళ్ళకి ఎక్కించాలి అంతే తప్పలేదు. కానీ ఇవి చదువుకునే వాళ్ళని తీసుకొచ్చి ట్రైనింగ్ అయిన వాళ్ళు తీసుకొచ్చి బ్లడ్ ఎక్కితే ప్రాణాలు పోతాయి. పోయిన ప్రాణాలు ఎవరన్నా తీసుకురాగలుగుతారని నా బిడ్డపై అయితే పోయింది, కానీ అలాగే ఎవరికి జరగకూడదు. కానీ మీరు న్యాయం చేయాలి మాకు. మా పాపకు జరిగినట్టు ఎవరికి జరగకూడదు. కానీ అది ఎక్కించిన అబ్బాయిని తీసుకురావాలండి మా దగ్గరికి. మేము మేము అడగాలి. మా వాళ్ళు వస్తున్నారు.
చూసాం కదా, అంటే తల్లి ఆమె ఆమె రోజు రోదం చూస్తే అంటే మనసు తరించిపోయేలా ఉంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక వైద్యానికి వచ్చి మేము నాకు కూతుర్ని మృతి చెందింది, ఇటువంటి బాధ మరొకరు పడకూడదని చెప్పి తల్లి అయితే రోధిస్తుంది. అయితే ఏదైనప్పటికీ Kakinada జిల్లా kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమెకి ఎవరైతే రో రోగందో ఆ అమ్మ ఆవిడకి ఓ పాజిటివ్ బ్లడ్ అయితే మాకు మా అమ్మాయికి ఏబీ పాజిటివ్ బ్లడ్ ఎక్కించి మా అమ్మాయి ప్రాణాలతో చెలగాట పాడుకుని మా అమ్మాయి మృతి చెందేలా చేశారు ఈ డాక్టర్లు అని చెప్పి ఎవరైతే మృతురాలు తల్లి చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా kakinada నుంచి.